లైక్ లైట్ పర్పుల్ షేడ్లో వచ్చి చాక్లెట్ కలర్ బోర్డర్లో ఎంత బాగుందో చూడండి. శారీస్ అయితే చాలా బాగుంది. మీకు క్వాలిటీ మ్యాంగో ఎల్లో కాంబినేషన్ వచ్చేసి చాలా బాగుంటుంది. మెయిన్గా ఫెస్టివల్స్కి, మ్యారేజెస్కి మాత్రం ఈ బట్ కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి, చాలా ఫాస్ట్గా. సో మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు నచ్చితే వెంటనే మెసేజ్ చేసి ఆర్డర్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్ కలెక్షన్లో, అంటే ప్రతి weekend Saturday Sunday special collection చూపిస్తాం కదా. ఈరోజు సండే రోజు one side border premium Gadwal handloom cotton sarees, own manufacturing by Mana Handloom Sarees. ఇవన్నీ మన handloom sarees own manufacturing sarees అండి, సొంత మగ్గాల మీద సో నేసిన చీరలు ఇవన్నీ కూడా. కలెక్షన్ అయితే fifty plus colours, the biggest collection అని చెప్పుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళి డిజైన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మీకు చూపించే శారీస్ అన్నీ కూడా గద్వాల్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి. ఇవన్నీ కూడా ప్రీమియం కలెక్షన్ అండి. మీకు ఈ శారీకి పైట చెంగు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు, అది కూడా హెచ్ఎఫ్ జెరీ కాంబినేషన్. ఈ శారీ మీకు జెరీ కాంబినేషన్ చూసుకుంటే హెచ్ఎఫ్ జెరీ వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ మాత్రం శారీ ఫ్యాబ్రిక్ మీకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. శారీలో వచ్చే వీవింగ్ బూటీస్ కూడా మీకు స్మాల్ బూటీస్ అనేవి శారీ అంతా వస్తుంది. అవి కూడా హెచ్ఎఫ్ జెరీ బూటీస్లోనే వస్తాయండి. హెచ్ఎఫ్ జెరీ అంటే మీకు క్వాలిటీ ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. అండ్ శారీలో అబవ్ వచ్చే బార్డర్ మాత్రం ఇలాగ స్మాల్ బార్డర్ వస్తుంది. బాటమ్ బార్డర్ మాత్రం కొంచెం big border with temple border combination, అంటే వన్ సైడ్ బార్డర్ కాంబినేషన్ అయితే వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ చూసుకుంటే చూడండి ఎంత బాగుంటుందో ఇలాగా. సో మొత్తం ఈ డిజైన్స్లో ఫిఫ్టీ కలర్స్ ఈ ఒక్క వీడియోలో వీకెండ్ స్పెషల్గా చూపిపోతున్నాను. గద్వాల్ శారీస్ అంటే మీకు బ్లౌజెస్ రావు, వితౌట్ బ్లౌజ్ శారీ వస్తుంది. ఈ sari price two one double nine free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. So classical mango yellow colour with మీకు బార్డర్ కలర్ చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేటప్పటికి. ఇవన్నీ కూడా మన హ్యాండ్లూమ్ శారీస్ ఓన్ ప్రొడక్షన్ అండి, సొంత మగ్గాల మీద నేసిన చీరలు ఇవన్నీ. అందుకే మీకు ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో అండ్ ఎక్కువ కలర్స్ అయితే మేము చూపిస్తున్నామండి. సో ఇప్పుడే మనకి మగ్గాల మీద నుంచి చీరలు వచ్చాయి. సో మనకి వీకెండ్ స్పెషల్గా అయితే ఈ కలెక్షన్స్ చూపిస్తున్నాం. సో ప్రజెంట్ ప్రొడక్షన్ కొంచెం లేట్ అయిందండి, వానలు పడుతూ కొంచెం అయితే లేట్ అయింది. ప్రజెంట్ వచ్చిన స్టాక్ అంతా మీకైతే వీడియోలో చూపిస్తున్నాను. అండ్ మీకు అబోవ్ బార్డర్ లాగా sari five point five zero meters light weight వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదండి, ఆ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ చేయొచ్చు. లైక్ లైట్ పర్పుల్ షేడ్లో వచ్చి చాక్లెట్ కలర్ బోర్డర్లో ఎంత బాగుందో చూడండి. శారీస్ అయితే చాలా బాగుంది. మీకు క్వాలిటీ గురించి అయితే మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రొడక్ట్స్ ప్రతిదీ కూడా మీకు The best quality మాత్రమే రీచ్ అవుతుంది. ఇవన్నీ కూడా ప్రీమియం కాటన్ శారీస్ అండి. కాటన్ మాత్రమే ఇందులో ఉంటుంది. అండ్ ఈ శారీస్లో మీకు బార్డర్స్ చూసుకున్నట్టయితే, అంటే శారీ కలర్స్ మనం డిఫరెంట్గా చూపిస్తున్నాం. అండ్ బార్డర్స్ గురించి ఏంటంటే మీకు బార్డర్స్ కూడా ఎక్కువ బార్డర్స్ ఈ వీడియో ఈరోజు వీడియోలో చూపిపోతున్నామండి. Like sky blue colours, chocolate colours, blue colours, green, red, sea sea green, chocolate, ఇలాగ డిఫరెంట్ బార్డర్స్ మీకు. ఎందుకంటే ఇవి మన ప్రొడక్షన్ కాబట్టి మీకు ఎక్కువ బార్డర్స్ కలర్స్ కూడా మనం చూపించడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది. విత్ మీకు రిచ్ పళ్ళు రావడంతో శారీ కూడా లుక్ చాలా బాగుంటుందండి. ప్రతి శారీకి మీకు రిచ్ పళ్ళు వస్తుంది, ఇలా ఉంటుంది. మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు ఓన్లీ గద్వాల్లోనే ఫైవ్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఎప్పుడు అవైలబుల్ ఉంటుందండి. ఇవి వన్ సైడ్ బోర్డర్ విత్ బూటీస్. మీకు ఇందులో చెక్స్ ప్యాటర్న్ కావాలన్నా అవైలబుల్ ఉంటుంది. One side border with checks available ఉంటుంది. టూ సైడ్ బోర్డర్ కావాలన్నా ఉంటుంది. ఆర్ఎల్స్ మినీ గద్వాల్ కావాలన్నా మీకు ఉంటుంది. ఇలాగా గద్వాల్ శారీస్కి సో మీకు కలెక్షన్ కావాలంటే మాత్రం మన కలెక్షన్స్ మీరు చెక్ చేయాల్సిందే. కావాలంటే మీకు ఫొటోస్ కూడా మేము సెండ్ చేస్తాం, మీరు ఫొటోస్లో కూడా కలెక్షన్స్ చూడొచ్చండి. ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు వీకెండ్ స్పెషల్ కలెక్షన్లో హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ చూపించాము. ఆ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, ఎక్కువ మంది అడుగుతున్నారు. హ్యాండ్లూమ్ కాటన్స్ ప్రైస్ కూడా అవి ఎయిట్ డబల్ నైన్ రూపీస్కే చూపించాం. చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. ఎస్టర్డే వీడియో కూడా చెక్ చేయండి. ఒకవేళ మీకు అవి నచ్చాయంటే అవి కూడా మీరు ఆర్డర్స్ తీసు చేయొచ్చు. ఇలా వస్తుంది ఈ శారీ. కలర్ చూడండి, ఆరెంజ్ విత్ చాక్లెట్ బార్డర్లో ఎంత బాగుందో. మీకు చాక్లెట్ బార్డర్ మీకు ఏ శారీ కలర్ వచ్చినా కానీ మంచి లుక్ తెస్తుందండి. అది కాక ఆరెంజ్ కలర్ అంటే చాలా బాగుంటుంది. ఈ లుక్ అయితే చూడండి ఎంత బాగుందో. కొన్ని కలర్స్ మాత్రం రేర్ కలర్స్ ఉన్నాయండి, అంటే ఇప్పటి వరకు మీరు చూడని కలర్స్ అయితే వీటిలో వచ్చాయి ప్రజెంట్ వీడియో. అందుకే పూర్తిగా చెక్ చేయండి వీడియో చివరి వరకు. మీకు ఏ శారీ నచ్చితే అవి మీరు అప్పుడు తీసుకోవచ్చు. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్స్ చేసిన తర్వాత పార్సిల్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మేము పంపిస్తామండి. అంటే ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. ఇలా వస్తుంది. అండ్ ఇప్పటివరకు చాలామంది అడిగిన కలర్ అండి, గద్వాల్ శారీస్లో మాకు బ్లాక్ కలర్ కావాలి, బ్లాక్ కలర్తో కూడా చేపించండి శారీస్ అని అడుగుతున్నారు కదా. మీకైతే బ్లాక్ బార్డర్తో అండి. సో చూడండి శారీ బ్లాక్ బార్డర్, పళ్ళు కూడా బ్లాక్ విత్ మీకు బ్లాక్లో ఏంటంటే ఈ గోల్డ్ కలర్ అనేది మంచి ఎలివేషన్ వస్తుంది, బాగా కనిపిస్తుంది. సో ఇలాగైతే లుక్ వైజ్గా ఉంటుంది. అది కూడా మనకి ఏదైతే biscuit colour, light cream colour shade ఇచ్చారో ఇందులో బ్లాక్ మీకు గోల్డ్ జరీ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. లుక్ వైజ్గా మాత్రం ఈ శారీ ఇంత డీసెంట్గా ఉంది. Sari prices two one double nine free shipping all over India. And ఇందులోనే పర్పుల్ కలర్ బార్డర్ అండి. సో మీకు బార్డర్స్ కలర్స్ కూడా టెన్ టు ట్వెల్వ్ కలర్స్ ఉంటాయండి. ఒక శారీ కలర్లోనే కాదు, బార్డర్స్ కూడా కలర్స్ చేంజ్ అవుతూ ట్వెల్వ్ ట్వెల్వ్ బార్డర్స్ వరకు ఉన్నాయి ప్రజెంట్ మన దగ్గర. సో ఎక్కడ ఇంత మంచి కలెక్షన్ ఇంత రీజనబుల్ ప్రైస్కి రాదండి. మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ అంటేనే మీకు ఎప్పుడూ కూడా రీజనబుల్ ప్రైజెస్లో మంచి మంచి కలెక్షన్స్, ఎప్పుడు లేటెస్ట్ డిజైన్స్ మాత్రమే మనం చూపిస్తాము.
అండ్ ఇందులో ఇంకొక colour sky blue colour border with dark sapota colour combination వచ్చింది. అండ్ మీకు పైట్ చెంగు చూడండి. ఇవి రిచ్ పళ్ళు వచ్చినప్పటికీ మీకు శారీ వెయిట్ అనేది ఎక్కువ ఏం ఉండదండి, చాలా తక్కువ వెయిట్లోనే వస్తున్నాయి శారీస్ మాత్రం. వెయిట్ అనేది వెయిట్ అసలు ఉండదు. అండ్ ఈ కాంబినేషన్ చూడండి, వితౌట్ బ్లౌజ్ అండి. గద్వాల్ శారీస్ ఏ మోడల్కి కూడా మీకు బ్లౌజ్ అనేది రాదు, వితౌట్ బ్లౌజ్ మాత్రమే వస్తుంది. అండ్ ఈ శారీస్ మీకు గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటాయండి. అంటే మీ ఫ్రెండ్స్ are relatives, me me relatives ఎవరైనా ఫ్రెండ్స్ కానీ ఇండియాలో వేరే ప్లేస్లో ఎక్కడైనా ఉంటున్నారు, వాళ్ళకి మీరు ఏదైనా అకేషన్స్ కానీ గిఫ్ట్గా పంపించాలనుకుంటున్నారంటే మాత్రం ఈ శారీస్ మంచి ఆప్షన్ అవుతుందండి. గద్వాల్ శారీస్ గిఫ్టింగ్కి ఎక్కువ అడుగుతూ ఉంటారు, మనకు వచ్చే ఆర్డర్స్ కూడా ఎక్కువ గిఫ్ట్ పర్పస్కినే వస్తుంటాయి. సో మీ ఫ్రెండ్స్ కూడా మీరు శారీస్ గిఫ్ట్గా పంపించాలనుకుంటే వీటిలో నుంచి సెలెక్ట్ చేయండి, చాలా బాగుంటుంది క్వాలిటీ కానీ చిన్న చిన్న అకేషన్స్ కూడా మంచి లుక్ వస్తుంది. అండ్ ఇంకో colour, so light baby pink colour with మీకు sea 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 green colour border వచ్చింది. సో కాంబినేషన్ ఈ బోర్డర్ అనేది కొంచెం లే లేటెస్ట్గా వచ్చిందండి. ప్రీవియస్ శారీస్కి ఈ బోర్డర్ మనం యాడ్ చేయలేదు, ప్రజెంట్ వీవింగ్ చేపిస్తున్న శారీస్కి ఈ బోర్డర్ కూడా మనం యాడ్ చేసామండి. సో ప్రొడక్షన్ అయింది, జస్ట్ వచ్చింది, మీకైతే స్టాక్ నేను చూపిస్తున్నాను. సో ఇలా వస్తుంది ఈ sari look, baby pink with sea green border. వీడియోలో చాలా ఫాస్ట్గా అయిపోయే కలర్లో ఇది ఒక కలర్ అండి. సో మీకు లైట్ గ్రీన్ షేడ్ వచ్చేసి బోర్డర్స్ చాక్లెట్ కలర్ బోర్డర్ వచ్చింది, చాలా బాగుంటుంది శారీ. ఈ కలర్ మనకి ఎప్పుడైనా కానీ కొంచెం ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. సో మెయిన్గా కొన్ని కలర్స్ వీడియోలో చూపించేవి కొంచెం ఫాస్ట్గా అయిపోతుంటాయి. సో వీడియో మీరు చూస్తున్నప్పుడే మీకు ఒకవేళ శారీ నచ్చింది బాగుంది అనుకుంటే వెంటనే మీరు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇందులోనే లైట్ ఆరెంజ్ షేడ్ వచ్చింది with royal blue colour border అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. సో ఒక కలర్ కాదండి, మీకు ప్రతి కలర్ కూడా గద్వాల్ శారీస్ మంచి మంచి కలర్స్ కలర్స్ మాత్రమే మనం చేపిస్తాము. మన హ్యాండ్లూమ్ శారీస్ ఓన్ ప్రొడక్షన్ అంటేనే మీకు అర్థం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది డిజైన్స్ అండ్ కలర్స్ కూడా. అండ్ ఈ శారీస్ ఒకవేళ మీకు కావాలంటే మనం హోల్సేల్ ప్రైజెస్కి, అంటే మీకు షాప్స్ ఉన్నాయి బల్క్లో కావాలి, మీకు fifty saris, hundred saris, two hundred saris కావాలన్నా కానీ మనం హోల్సేల్ రేట్స్కే మీకు శారీస్ పంపిస్తామండి. సో హోల్సేల్ ప్రైజెస్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అనేవి తెలుసుకోవచ్చు. ఇండియాలో ఎక్కడికైనా కానీ మనం సో శారీస్ అనేది హోల్సేల్ రేట్స్కి పంపిస్తాము. ఇలా వస్తుంది శారీ లుక్ అని. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అంతా కూడా మీరు మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ నుంచి కూడా మీరు చెక్ చేయొచ్చండి. ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి మన హ్యాండ్లూమ్ శారీస్ అని మీరు టైప్ చేస్తే మీకు స్టార్టింగ్లోనే వస్తుంది. జస్ట్ ఫాలో చేసి అక్కడ డైలీ మీకు కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాం. మీరు కలెక్షన్స్ చెక్ చేసి మీకు ఏ రోజు అయితే నచ్చింది అనుకుంటారో ఆ రోజు మెసేజ్ చేసి ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా ఆర్డర్స్ చేయొచ్చు.
Pink colour border with sky blue colour sari ఇలా వస్తుంది. అండ్ ఎక్కువ మంది ఎల్లో కలర్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు, ఎక్కువ అడుగు అడుగుతూ ఉంటారు. ఎందుకంటే అకేషన్స్కి, ఫెస్టివల్స్కి ఎల్లో కలర్ మంచి లుక్ తీసుకొస్తుంది. అండ్ ఎల్లోకి మీకు చాక్లెట్ కలర్ యాడ్ అవడంతో ఎంత బాగుందో చూడండి. మ్యాంగో ఎల్లో కాంబినేషన్ వచ్చేసి చాలా బాగుంటుంది. మెయిన్గా ఫెస్టివల్స్కి, మ్యారేజెస్కి మాత్రం ఈ లుక్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా మీకు ఎల్లో శారీ ఉన్నప్పటికీ ఈ శారీ ఒకసారి ట్రై చేయండి. చాక్లెట్ బార్డర్తో చాలా బాగుంది. ఈ శారీస్ అన్నీ కూడా మీరు మన వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ చేయొచ్చండి. W W W dot Bhavana handlooms dot in వెబ్సైట్లో ఏమిటంటే మీకు కాటన్ శారీస్ అన్నీ ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. మేము డైలీ అప్డేట్ చేస్తూ ఉంటాం స్టాక్ కూడా. మీరు డైరెక్ట్గా వెబ్సైట్కి వెళ్ళి అక్కడ నుంచి క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి కూడా ఈఎంఐ ఫెసిలిటీలో శారీస్ తీసుకోవచ్చు. మీరు present Bhavana first coupon code use చేసి టెన్ పర్సెంట్ ఇన్స్టాంట్ డిస్కౌంట్ అయితే ఆప్షన్ ఉంది. ఇప్పుడే చెక్ చేయండి. అండ్ ఇందులో ఇంకొక colour, so light green border వచ్చింది. శారీ ఏమో కొంచెం లైట్ పింక్ షేడ్ వచ్చింది, చాలా బాగుంది. ఒకవేళ మీకు కలర్స్లో కానీ క్వాలిటీ గురించి ఆర్ డిజైన్స్ గురించి ఎనీ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, డౌట్స్ ఉన్నా వెంటనే మాకు మెసేజ్ చేస్తే వాట్సాప్లో మీకు క్లియర్గా డీటెయిల్స్ అన్నీ సెండ్ చేస్తాము. మీరు కన్ఫర్మ్ చేసుకున్నాకే ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇందులో మీకు సో ఈ బార్డర్ చూడండి, అంటే కొంచెం డార్క్ రెడ్ కాంబినేషన్ వచ్చింది. శారీ ఏమో మీకు సంపంగి కలర్లో కొంచెం డార్క్ కలర్ వచ్చిందండి. సో అంటే ఎల్లో షేడ్ అయితే మీకు కనిపిస్తుంది, ఇలా వస్తుంది శారీ అనేది. సో కాంబినేషన్ అంతా కూడా ఇలాగా. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం సో ఈ శారీ సో చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ డార్క్ బ్లూ కలర్ అండి. Dark blue with sea green combination. ఈ బార్డర్ కొంచెం లేటెస్ట్ బార్డర్ అండి. సో కొత్తగా వస్తున్న బార్డర్ అండ్ కాంబినేషన్ అంతా కూడా ఇలా వస్తుంది. బ్లూ కలర్ ఎక్కువ లైక్ చేసే వాళ్ళకి సో ఇందులో కూడా మీకు మంచి ఆప్షన్ ఉంది. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది శారీ. అండ్ ఈ వీడియోలో ఇంకొక బెస్ట్ శారీ అండి, అంటే ఫాస్ట్ సేల్ అయ్యే కలర్స్లో ఇదొక మంచి colour, sky blue with chocolate colour border వచ్చింది. సో చూడండి. సో మళ్ళీ చెప్తున్నానండి, వీడియో రిలీజ్ చేసిన వెంటనే ఇలాంటి కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. మన దగ్గర ఉంటుంది స్టాక్. మన దగ్గర కలర్కి వచ్చేసి ఫైవ్ టు సిక్స్ కూడా ఉంటుంది ప్రతి శారీ. బట్ కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి, చాలా ఫాస్ట్గా. సో మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు నచ్చితే వెంటనే మెసేజ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇందులోనే green border, green colour sari with royal blue colour border. And ఈ శారీకి మీకు లుకింగ్ చూడండి, సో ఇలా వస్తుంది. సో చాలా లైట్ వెయిట్ ఉంది శారీ మాత్రం. బార్డర్స్ మనం చెప్తున్నాం కదా ఫస్ట్ నుంచి హెచ్ఎఫ్ జరీ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఈ శారీస్ అనేది మనం ఎక్కడ కూడా క్వాలిటీ అనేది కాంప్రమైజ్ అవ్వమండి. మీకు యూజ్ చేసే ఫ్యాబ్రిక్ నుంచి కాటన్ హండ్రెడ్ కౌంట్ ఫ్యాబ్రిక్ నుంచి, ఇందులో యూజ్ చేసే జరీకాన్ నుంచి వీవింగ్ ప్రతి క్వాలిటీ శారీలో మెన్షన్ చేసిందంతా కూడా మేము యాడ్ చేసిందంతా కూడా the best output మా అవుట్పుట్ మాత్రమే మీకు రీచ్ రీచ్ అవుతుందండి. ప్రతి శారీ కూడా అంతే ఉంటుంది. గద్వాల్ మన హ్యాండ్లూమ్ శారీస్ మెయిన్ ప్రొడక్షన్ అండి. ఇలా వస్తుంది. ఇంకొక colour light colour, so light బిస్కెట్ షేడ్ వచ్చింది విత్ స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో. అండ్ ఈ శారీకి కూడా సో ఇలాగ లుకింగ్ అనేది, వీడియో కొంచెం లెంత్ అయినా మీకు ప్రతి శారీ అయితే క్లియర్గా చూపిస్తున్నానండి. ఇలా వస్తుంది. ఇందులోని ఇంకొక శారీ, సో ఈ కాంబినేషన్ చూడండి. పైచింగ్ ఏదైతే మెయిన్గా ఇస్తున్నారో చాలా చాలా బాగుంటున్నాయండి ప్రతి శారీకి. మీరు పైచింగ్ కూడా చూస్తూ ఉండండి, చాలా బాగా ఇస్తున్నారు డిజైన్స్ అయితే రిచ్ పళ్ళు కాంబినేషన్స్లో. అండ్ ఈ శారీ మాత్రం లుకింగ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు కాటన్లోనే వస్తున్నాయి. బట్ ఎప్పుడైతే మీరు కట్టుకుంటే శారీ పట్టు శారీ ఫీలింగ్ అయితే కనిపిస్తుందండి. పట్టు శారీ లాగే మీకు అయితే చూడడానికి కనిపిస్తుంది. బట్ కంఫర్ట్ ఉంటుంది మెయిన్గా, ఎందుకంటే ఇందులో యూజ్ చేసేది కాటన్ కాబట్టి. మీరు ట్రావెలింగ్కి అయినా కానీ, ఫెస్టివల్స్ దగ్గర, మ్యారేజ్ సీజన్ దగ్గర మీరు ఎలా వియర్ చేసిన శారీ మంచి కంఫర్ట్ అయితే మీకు వస్తుంది. ఇలా ఉంటుంది. అండ్ మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఫాస్టెస్ట్ షిప్పింగ్, ఫాస్టెస్ట్ డెలివరీ మన హ్యాండ్లూమ్ శారీస్ మెయిన్ ప్రియారిటీ అండి. చాలా మీరు ఆర్డర్ చేసే ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టే డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. బట్ మేము పంపించే ప్రతిసారి ఫాస్టెస్ట్ షిప్పింగ్నే మెయిన్ ప్రియారిటీగా పంపిస్తాము. ఇందులో ఇంకొక beautiful sari purple colour border వచ్చింది, పైచింగ్ కూడా పర్పుల్ కలరే వచ్చింది. అండ్ లైట్ ఆరెంజ్ కలర్లో శారీ లుకింగ్ చూడండి. పర్పుల్ బార్డర్ చాలా మంచి లుక్ వస్తుంది. రేర్ బార్డర్ మీకు శారీస్లో పర్పుల్ బార్డర్ రేర్గా వస్తుంది, ప్రతి శారీకి అయితే రాదు ఇది. ఇలా వస్తుంది లుక్ అనేది. అండ్ ఇందులోనే ఇంకొక క్లాసిక్ కలర్ అండి, చాలా బాగుంది శారీ చూడండి. Black colour border, black colour పళ్ళు. అండ్ శారీ మాత్రం మీకు light half white colour combination వచ్చింది. హాఫ్ వైట్స్ ఎక్కువ అడుగుతున్నారు, బట్ ఎప్పుడైతే మనం ఎక్కువ ఎక్కువ చేయించట్లేదండి, సో తయారు చేయించట్లేదు. బట్ ఈసారి మీకు half white with black colour border వచ్చింది, చాలా బాగుంది శారీ. ఓవరాల్ లుక్ అయితే చూడండి, సో ఇలా వస్తుంది with one side border combination ఏదైతే వచ్చిందో ఇలాగా చాలా మంచి లుకింగ్ ఉంది శారీ. అండ్ వీడియోలో మీకు చూపించే ప్రతి శారీ కూడా వీడియోలో చూసినప్పుడే మీకు అర్థమవుతుంది కలర్స్ ఎలా ఉన్నాయి ఏమిటనేది. ఎందుకంటే మన మనం చేసే వీడియో మీకు the best quality వస్తుంది. వీడియో క్వాలిటీ అంటే ఫోర్ కేలో కూడా మీరు మన వీడియో చూడొచ్చు. అంటే కలర్స్ కానీ మీకు ఫ్యాబ్రిక్ అంతా అర్థమవుతుంది చూస్తుంటేనే. బట్ ఇన్ కేస్ ఎనీ మీకు డౌట్స్ ఉన్నా కానీ మాకు ఫొటోస్ పంపిస్తే మేము ప్రతి డీటెయిల్స్ మీకు కన్ఫర్మ్ చేస్తాము. విత్ శారీ ఫ్యాబ్రిక్ నుంచి కలర్స్ వరకు ప్రతి డీటెయిల్స్ కన్ఫర్మ్ చేస్తాము. మీరు చెక్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. ఈ శారీస్ అనేవి మీరు ఆన్లైన్లోనే కాదండి, మన షాప్ దగ్గరకు వచ్చి కూడా ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు. డైరెక్ట్గా మన షాప్ దగ్గరకు వచ్చి మీరు కావాల్సిన శారీస్ సెలెక్ట్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. షాప్ లొకేషన్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. సో మీకు గూగుల్ మ్యాప్స్ లింక్, అడ్రస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాము. లేదంటే మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు క్లియర్గా అడ్రస్ సెండ్ చేస్తాము, మీరు చెక్ చేయొచ్చు. Beautiful sky blue colour with green కలర్లో వచ్చింది శారీ అంతా కూడా. సో చూడండి, మీకు ఇందులో శారీలో వచ్చేది ఇక్కడ టెంపుల్ బార్డర్ కనిపిస్తుంది మాత్రం థ్రెడ్ వీవెన్ వస్తుంది, రిమైనింగ్ అంతా జరీ కాంబినేషన్ వస్తుంది. సో లుకింగ్ ఇలాగా. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఇలా వస్తుంది. చాక్లెట్ కలర్ బోర్డర్ విత్ మీకు dark biscuit colour combination. So ఈ శారీకి చూడండి, చూస్తున్నారు కదా శారీస్ అయితే ఎంత బాగున్నాయో, ప్రతి కలర్ డిజైన్ అన్నీ కూడా. ఎందుకంటే చెప్తున్నాను కదా, ఎక్కువ కలర్స్ ఎక్కువ డిజైన్స్ ఈ ఒక్క వీడియోలోనే మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో మీరు చూస్తున్నప్పుడే మీకు కలెక్షన్స్ నచ్చాయంటే వెంటనే ఈ వీడియోకి లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదండి. వీడియో మీరు చూస్తున్నప్పుడే వీడియో కిందే ఉంటుంది లైక్ బటన్ ఉంటుంది, మీరు జస్ట్ లైక్ చేయండి చాలు, మీకు వీడియో నచ్చిందని మాకు అర్థమవుతుంది. చాలామంది వీడియో లైక్ చేయకుండా వెళ్తున్నారు, మీకు నచ్చితేనే వీడియో లైక్ చేయండి. ఇలా వస్తుంది. అండ్ కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన హ్యాండ్లూమ్ శారీస్ అనేది, సో మీకు ఎప్పుడు కూడా ఇయర్లో cotton sarees, handloom products, printed sarees మాత్రమే మనం చూపిస్తామండి. సో ఓన్లీ మీకు ఈ మోడల్స్ మాత్రమే మనం చూపిస్తాం. ఇఫ్ మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ కలెక్షన్ చూడాలనుకుంటే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు అప్కమింగ్ వచ్చే కలెక్షన్స్ ఇంకా చాలా బాగుండబోతున్నాయి. And light green colour border with dark blue dark blue colour saree with మీకు వచ్చే బుటీస్ కూడా మ్యాంగో బుటీస్ ఇచ్చారు శారీలో. అండ్ శారీ లుకింగ్ చూడండి. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం సో ఇలా వస్తుంది. Sky blue colour border with mango yellow colour combination and saree ఇలాగా. అండ్ లుకింగ్ చూస్తే స్కై బ్లూ కలర్ బార్డర్తో చాలా బాగుంది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు కలర్స్ పోవడం అంటూ అసలు ఉండదండి. ఇవి pure handloom products, cotton sarees and premium collection. మీకు కలర్స్ కాదండి, ప్రతి క్వాలిటీ కూడా the best మాత్రమే మీకు శారీ ఉంటుందండి. సో ఈ శారీకి మీకు లుకింగ్ ఇలా వస్తుంది. ఇందులోనే మీకు light cream shade with green green colour border వచ్చింది. అండ్ కొంతమంది ఇవి మెయింటెనెన్స్ చేయాలని అడుగుతున్నారండి. ఎస్, మీరు మెయింటెనెన్స్ చేయాలి. అప్పుడప్పుడు స్టార్చ్ పెడుతూ కొంచెం ఐరన్ చేస్తూ మెయింటెనెన్స్ చేస్తుంటే శారీస్ లైఫ్ టైం ఎక్కువ బా బాగుంటుంది. లుక్ వైజ్గా కూడా మంచి లుక్ వస్తుంటుంది ఎప్పుడైనా కానీ మీకు. సో మెయింటెనెన్స్ చేస్తే శారీస్ చాలా బాగుంటాయి. అండ్ ఇవన్నీ కూడా మీరు వాషబుల్ శారీస్వి, మీరు వాష్ చేయొచ్చు ఎలా అయినా కానీ ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ మెయింటెనెన్స్ చేసుకోవాలండి. సో అదొకటి మాత్రమే. ఇవే కాదండి, మీరు కాటన్ శారీస్ ఏ ప్రైస్లో తీసుకున్నా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శారీస్ నుంచి టెన్ థౌజండ్ రూపీస్ శారీస్ వరకు ఏ కాటన్ ప్రోడక్ట్ తీసుకున్నా సరే ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ చేస్తుంటే శారీస్ చాలా బాగుంటాయి. అండ్ శారీ లుకింగ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో డార్క్ రెడ్ అండి. సో వీడియోలో మీకు రెడ్ కలర్ అడుగుతూ ఉంటారు కదా, మీకు ఇందులో డార్క్ రెడ్ బొట్టు కలర్ అయితే వచ్చింది sari with royal blue colour బార్డర్లో. అండ్ ఈ శారీ లుకింగ్ కూడా మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్కి మీకు ఏజ్ ప్రిఫరెన్స్ కూడా ఏమి ఉండదండి. అంటే ఈ ఏజ్ వాళ్ళే కట్టుకోవాలి, వీళ్ళకే బాగుంటుందన్న ఆప్షన్ ఉండదు. ఎందుకంటే వన్ సైడ్ బోర్డర్స్ కదా, సో ఎవరు కట్టుకున్న శారీస్ చాలా బాగుంటాయి. అందులో వచ్చే బుటీస్ కూడా మంచి లుక్ తీసుకొస్తుంది శారీకి. సో వీటికైతే ఏజ్ ప్రిఫరెన్స్ ఉండదు, ఎవరైనా కానీ ఈ శారీస్ మంచి లుక్ వస్తుంది. అండ్ మళ్ళీ మీకు రిమైండ్ చేస్తున్నానండి, మీకు శారీస్ హోల్సేల్లో కావాలి, బల్క్లో కావాలనుకుంటే మాత్రం హోల్సేల్ రేట్స్ కోసం మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. కాల్స్ అంటే ప్రతిసారి అంటే ఎక్కువ కాల్స్ వస్తున్నాయి కాబట్టి లిఫ్ట్ చేయలేకపోతున్నాం, ఆన్సర్ చెప్పలేకపోతున్నాం. సో మీరు ఖచ్చితంగా వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఆల్టర్నేటివ్గా మేము మీకు కాంటాక్ట్ అవుతాం. మీరు అక్కడ నుంచి ఆ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. హోల్సేల్ రేట్స్ అనేవి ఇలా వస్తుంది. అండ్ ఇంకొక colour grey colour with chocolate గల్ చాక్లెట్ బార్డర్ వచ్చింది. అండ్ శారీ లుకింగ్ కూడా చూడండి ఎంత బాగుందో, గ్రే కలర్లో వచ్చి శారీ ఇలా వస్తుంది. అండ్ లుక్ వైజ్గా మాత్రం ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక శారీ అండి, మీకు లైట్ పింక్, అంటే మీకు ఇది ఆనియన్ కలర్ వస్తుంది. సో చాలా బాగుంది కలర్, లైట్ కలర్ వచ్చింది. అండ్ లుక్ వైజ్గా ఇలా ఉంటుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour navy blue colour వచ్చింది. శారీ ఏమో మీకు బార్డర్ అనేది sky blue colour border. So combination అంతా కూడా చూడండి ఇలా వస్తుంది, నావీ బ్లూ ఇది. అండ్ లుక్ వైజ్గా ఈ శారీ లుకింగ్ ఇంత బాగుంటుంది. వీటి price two one double nine free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన weekend special, Sunday special collections, one side border, own manufacturing by Mana Handloom Sarees collections నచ్చాయనుకుంటున్నాను. Happy weekend to all. Thanks for watching.